హలో అండి, welcome to Mee Radha channel. ఇవాళ అయితే మార్నింగ్ నేను త్రీ ఓ క్లాక్కే లేచాను. అది ఎందుకో కూడా చెప్తా. ఇదిగోని చూస్తున్నారుగా, మా బర్రెపిల్ల అయితే హాయిగా పడుకుంది. పెళ్ళవక ముందైతే ఈ కర్వా చౌత్, ఛత్ పూజ అనే పేర్లు కూడా ఎప్పుడూ వినలేదు. ఆబ్వియస్లీ మా ఆయన నార్త్ ఇండియన్ కాబట్టి ఇప్పుడు అవన్నీ వినడమే కాదు, పాటించాల్సి వస్తుంది. ఛత్ పూజ రోజు ఎర్లీ మార్నింగే వంట చేసేయాలన్నమాట. సో ఆ డ్యూటీ నేను తీసుకున్నాను. ముందు రోజు నైటే నేనైతే పప్పు నానబెట్టేసుకున్నా అండ్ బీన్స్ అవి కూడా కట్ చేసేసి పెట్టుకున్నా అనమాట. అంటే ప్లెయిన్ పప్పు ఒకటిను ఇంకా ఏదన్నా ఫ్రై చేయమన్నారు. ఇంకా నేనేమో సరే ఆ బీన్స్ ఉన్నాయి కదా, ఆలు బీన్స్ ఫ్రై చేద్దాం అని చెప్పేసి అనుకున్నా. యాక్చువల్లీ వన్ మంత్ గా నేనైతే అందరి కోసం ఏం వంట చేయట్లేదు, ఓన్లీ నాకు సంతుకు మాత్రం మార్నింగ్ అండ్ ఈవినింగ్ చేసుకుంటా. సో మిగతా వాళ్ళందరికీ అయితే చిన్న కోడలే చేస్తుంది అనమాట. ఆబ్వియస్లీ మాకు వాళ్ళకి ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి సో నేను వాళ్ళ వాటిల్లో నేనైతే తలదూర్చుకోదలుచుకోలేదు. ఇవాళ అయినా ఎందుకు చేస్తున్నా అంటే పాపం తను ముందు రోజు చాలా కష్టపడింది అనమాట, వంటలు అవి ఇవి చేసి. సో అందుకనే కాలు నొప్పులుగా ఉన్నాయి అందని, సరే నువ్వు రెస్ట్ తీసుకో, నేను త్రీ ఓ క్లాక్ లేచి వంట చేసేస్తాలే అని చెప్పాను. అరౌండ్ ఫోర్ అలా అవుతుంది. ఇగోండి తోటికోడలు కూడా లేచింది, హెల్ప్ చేస్తా అని చెప్పి వచ్చిందనమాట. నేనే ఇంకా తనని ఏం వద్దు, హెల్ప్ చేయొద్దు, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, నేను చేసేస్తా ఒక్కదాన్నే అని చెప్పి తన్ను పంపించేసా. ఇంకా షింక్లో ఒక రెండు గ్లాసులు ఒక ప్లేట్ ఉంటే కడిగేసి వెళ్తా అంది. ఇంకా సరే అని చెప్పా. ఫస్ట్ అయితే నేను పప్పు అండ్ ఫ్రై వండేసాను. నెక్స్ట్ సంతూకేమో ఇడ్లీ పెట్టాను. సో ముందు రోజే నేనైతే టమాటో చట్నీకి అంత ఫ్రై చేసేసి పెట్టేసుకున్నా. జస్ట్ ఇప్పుడు మిక్సీ వేయడమే. పనిలో పని సంతుకు కూడా లంచ్ బాక్స్ అయిపోతుంది ఇవాళ. మాక్సిమం ఈ మధ్యన అయితే చల్లగా ఉండడం వల్ల పొద్దున పూట నేను లెగట్లేదు. ఏ రోజైనా నేను బలవంతంగా లేచానంటే సంతు వద్దు జాను పడుకో పడుకో, ఇంత చల్లగా ఉంది ఏం లేస్తావులే పడుకో అని చెప్పేసి అంటే నేను వెంటనే పడుకుని పోయేదాన్ని. సో ఇంక ఇవాళ అయితే ఎలానో లేస్ లేస్తా అని ఫిక్స్ అయిపోయా కాబట్టి ముందు రోజే కొంచెం ప్రిపరేషన్స్ అన్నీ చేసేసుకున్నా. లంచ్ అండ్ బ్రేక్ఫాస్ట్ కూడా ఇద్దామని చెప్పి.
तीन इडली क्यों रखा?
वो अभी फिर एक खाता हूँ. సూపర్ టేస్ట్ ఉంది జాను, చాలా చాలా టేస్ట్ ఉంది.
Thank you.
సంతుకు మాత్రం టమాటో చట్నీ అంటే ఎంత ఇష్టమో. వంట అయిపోయింది. ఇంకా నేనైతే గబగబా స్నానం చేసి వచ్చి ఇదిగోండి రెడీ అవుతున్నా. ఈలోపు సంతు బ్యాంగిల్స్ సెట్ చేస్తున్నారు నావి. సంతుకి యాక్చువల్గా ఆఫీస్ టైం అయిపోయింది, కాకపోతే నేను ఇక్కడ బాగా హడావిడి పడిపోతున్నా అని చెప్పి ఇంకా నా కోసం ఇలా చిన్న చిన్న హెల్ప్స్ చేస్తా ఉన్నారు. అరౌండ్ ఫైవ్ థర్టీ సిక్స్ అవుతుంది. నేనైతే రెడీ అయిపోయాను. యాక్చువల్లీ ఈ పూజకైతే నేను అస్సలు వెళ్ళకూడదు అనుకున్నాను, కాకపోతే చిన్న కోడలే వచ్చి చాలాసేపు బతిమలాడింది, రాకపోతే నా మీద ఒట్టు అది ఇది అని చెప్పి ముందు రోజు బతిమలాడింది అనమాట. ఇంకా ఒట్టేసి బ్లాక్మెయిల్ చేశాక వెళ్లకుండా ఉంటే బాగోదుగా, ఇంకా తప్పక వెళ్తున్నా.
బాయ్ గైజ్, మీ జాబ్కు ఉంది, షీ పూజకు ఉంది.
వెళ్తుంది, వెళ్ళు, जा रही है, जा रही है।
हाँ, వెళ్తుంది కరెక్టే, వెళ్తుంది కరెక్ట్.
వెళ్తుంది, వర్క్ వెళ్తుంది, నేను వర్క్ వెళ్తుంది, జాను పూజకి వెళ్తుంది.
वेरी गुड, तुमको याद है वो बात।
हाँ मेरे को याद है, मुझे मंगलसूत्र पहना दो।
వెళ్తుంది కరెక్ట్.
पे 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 पे। चलो यार बस बहुत मजाक हो गया यार।
किधर आपका मम्मा चले गए क्या?
राजू तो गया, मैं चलो ना।
టైం అయితే ఇప్పుడు సిక్స్ అయిపోతుంది అరౌండ్. నార్మల్గా అయితే సంతు సిక్స్ కల్లా ఆఫీస్లో ఉండాలి, కానీ ఇవాళ నా వల్ల లేట్ అయిపోయింది. మా ఇంటి నుండి సంతు వాళ్ళ ఆఫీస్కి అయితే మినిమం ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టిద్ది.
मेरा क्यूटी सुंदर लग रही है, बहुत अच्छी लग रही है। तैयार होने से पहले बंदर थी, अभी सुंदर है। लव you बेटा, जो मैंने बोला उसको कट कर देना।
नहीं।
Okay bye bye guys.
చూస్తున్నారుగా, అలా ఏడిపిస్తూ ఉంటారు సంతు నన్ను ఇంట్లో ఉంటే. ఇప్పుడైతే బయటకు వెళ్లే ముందు సమోసా లాగా ప్యాక్ చేసుకొని వెళ్ళిపోవాలి బాడీని, ఎందుకంటే బయట చలి బాగుంది. సంతు అయితే ఆల్మోస్ట్ ట్వంటీ కిలోమీటర్స్ వెళ్తారు కాబట్టి బయట ఇంకా బాగా చలేసిద్ది అనమాట. సో అందుకనే డైలీ అన్ని కప్పుకొని అప్పుడు వెళ్తారు. వాళ్ళ మమ్మీ వాళ్ళేమో ఇంకా రెడీ అవుతా ఉన్నారు. ఇంకా సద్దు ఏమో పద నాకు లొకేషన్ తెలుసు దింపుతాను అని చెప్పేసి నన్ను తీసుకెళ్తున్నారు అనమాట. సో నేను అదే అనుకున్నా, సరే యూట్యూబ్ కోసం ఒక వీడియోస్ కూడా తీసుకోవచ్చు అన్నట్టు ఇంకా నేను ముందే వెళ్ళా. ఈలోపు బైక్ ఏమో ఆ స్టాండ్ ఏదో అయ్యింది, గురు గురు అని సౌండ్. సో ఇంకా ఫస్ట్ బైక్ స్టాండ్ అయితే ఫిక్స్ చేద్దాము, అది ఢమాల్ డుమాల్ అని సౌండ్ వస్తుంది అని చెప్పి ఇంకా రోడ్డు మధ్యలో ఫిక్స్ చేశారనమాట. నెక్స్ట్ అయితే ఇదిగోండి ఇక్కడే పూజ జరుగుతుంది, అక్కడికి తీసుకొచ్చారు. యాక్చువల్లీ అంత దూరంలో మీకు కనిపించట్లేదేమో కానీ సంతు వాళ్ళ తమ్ముడు ముందే వచ్చేసారనమాట. సో తను పిలిచాడు నన్ను తీసుకెళ్ళమని చెప్పి, నేనేమో నేను వెళ్తానులే, నేనేమన్నా చిన్నపిల్లనా అంటే ఇంకా సంతు ఇంకా ఆఫీస్ టైం అయిపోతుంది కదా, తనైతే వెళ్ళిపోయారు. ఇంతమంది ఉన్న chhathpuja అయితే ఇదే ఫర్ the first time నేను చూడడం. ఇప్పుడైతే chhathpuja గురించి నాకైతే కొంచెం నాలెడ్జ్ వచ్చింది. సో దాని గురించి నేను చెప్తున్నా. ఈ ఈ పర్టికులర్ టైంలో ఏంటంటే చటిమయ్య దేవుడికి అండ్ సూర్య భగవాన్కి అయితే పూజ చేస్తారు. త్రీ డేస్ ఫాస్టింగ్ ఉంటారు. లైక్ ఫస్ట్ రోజేమో నార్మల్ ఫాస్టింగ్ ఉంటారు. సెకండ్ రోజు ఏంటంటే ఫాస్టింగ్ ఉండి సన్సెట్ టైంలో సేమ్ ఇప్పుడు ఎలా అయితే ప్రాసెస్ జరుగుతుందో అలానే ఈవినింగ్ టైం వచ్చి పూజ చేస్తారు సూర్యదేవుడికి. లాస్ట్ డేలో ఏం చేస్తారంటే సూర్యోదయం అప్పుడు సూర్య భగవానికి పూజ చేసి అప్పుడు వీళ్ళ ఫాస్ట్ అనేది క్లోజ్ చేసేస్తారనమాట. సో దానికోసం నార్మల్లీ పొద్దున్నే త్రీ ఓ క్లాక్కి అలా లేచి ముందే ఫుడ్ అనేది ప్రిపేర్ చేసుకుంటారు. అందులో ఆనియన్స్ కానీ గార్లిక్ అలాంటివి ఏమీ వేయకూడదు. ఒక ముద్దపప్పు అండ్ ఏదన్నా పొటాటో బజ్జీ లాంటిది, రైస్, అంతే. అంత సింపుల్గా తింటారనమాట పూజ అయిపోయాక. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నార్మల్లీ ఢిల్లీలో నది అలాంటివి ఏవీ లేవు కాబట్టి ఇక్కడ ఎవరో అరేంజ్ చేశారు. ఖాళీ స్థలంలో పరదా అవన్నీ వేసి గుంట తవ్వి ఆ వాటర్ అయితే ఫిల్ చేశారనమాట. ఫుడ్ విషయానికి వచ్చేస్తే మనం సంక్రాంతి టైంలో ఎలా అయితే బూరెలు, అరిసెలు, చక్రాలు చేసుకుంటామో ఇక్కడ కూడా ఛత్ పూజ టైంలో స్పెషల్ పూడి అండ్ టికిరి అనేది చేస్తారనమాట. మీకు గుర్తుంటే లాస్ట్ ఇయర్ నేను ఒక షార్ట్ పెట్టాను ఆ టికిరి ఎలా చేస్తారని. అండ్ పూడి విషయానికి వస్తే అది మనం చేసుకునే పూడి లాంటిది కాదు, సపరేట్గా అది బ్యాట్ షేప్లో ఉండిద్ది. ఎవ్రీ ఇయర్ ఛత్ పూజ టైంలో కొత్త చాట అయితే కొంటారు. ఆ చాటలో ఆ సూర్యదేవుడికి పూజ చేయడానికి ఫ్లవర్స్, ఫ్రూట్స్, చెరుకు అండ్ దీపం, అగరబత్తి ఇవన్నీ అయితే తీసుకొస్తారు ఇంటి దగ్గర నుండే. సిక్స్ థర్టీ అరౌండ్ అలా అయింది, ఇంకా వెలుగొచ్చింది అనమాట. నార్మల్గా అయితే సూర్యుడు కనిపించే వరకు వెయిట్ చేయాలి, బట్ ఈ ఢిల్లీలో ఈ బిల్డింగుల మధ్యలో సూర్యుడు కనిపించే అంత వరకు వెయిట్ చేయాలంటే లెవెన్ ట్వెల్వ్ అలా అయిపోద్ది. అదే మన విలేజెస్లో, టౌన్స్లో అయితే క్లియర్గా సెవెన్ కల్లా మనకైతే సూర్యుడు కనిపించేస్తాడు. ఇక్కడ అలా ఉండదన్నమాట. సో అందుకని ఇలా వెలుగు రాగానే వీళ్ళైతే ఈ చాటలు వాళ్ళు ఏదైతే తీసుకొచ్చారో దాంతో ఆ దేవుడికి అవంతా అర్పించి మూడు సార్లు తిప్పి ప్రదక్షిణం చేసి, ఆ ఈ బయట ఉన్నారు కదా జనాలు, వీళ్ళందరేమో పాల ప్యాకెట్ తెచ్చుకుంటారనమాట. ఆ చాటల మీద మూడు మూడు సార్లు ఆ పాల ప్యాకెట్తో పాలు అనేది పోస్తారు. సో దాని వెనకాల ఏంటి ఆ పూజ అనేది నాకు అంత క్లారిటీ లేదు. లాస్ట్ టైం అయితే నేను ఆ పాలు అదంతా పోసాను, బట్ ఈసారి జస్ట్ నార్మల్గా సంతు రాలేదు కాబట్టి ఆ బాధ్యత పూర్తి చేద్దామని వచ్చాను అంతే. నేను అనుకున్నా ఎర్లీ మార్నింగ్ కదా ఎవరు రెడీ అయ్యి వస్తారులే అని చెప్పేసి అనుకున్నా, కానీ ఇక్కడికి వచ్చి చూస్తే బాప్రే అంత డిఫరెంట్. భలే అందరూ ఇంత ఇంత జౌల్ జ్యువెలరీ, ఆ మంచి మంచి డ్రెస్సెస్ వేసుకొని అయితే వచ్చారు. యాక్చువల్లీ అక్కడ డీజే కూడా ఉంది. అసలు మార్నింగ్ నుండి భలే సాంగ్స్ అయితే పెడుతున్నారు, అర్థమైతే కావట్లేదు కానీ ఆ భలే అనిపిస్తుంది వింటుంటే. లాంగ్వేజ్ కూడా అది హిందీ కాదు, భోజ్పురి అనుకుంటా. లాస్ట్ టైం ఛట్ పూజ టైంలో అయితే ఇక్కడ ఇంటి దగ్గరే చిన్న గుంట తవ్వి చేశారనమాట four five aunties. For the first time నేను ఇంతమందితో ఇది చూస్తున్నా, బాగా అనిపించింది. అండ్ ఇందాక నేను చెప్పా కదా ప్రాసెస్, ఇదిగోండి ఇట్లా ప్యాకెట్ పాలైతే చింపేసి ఆ చాట మీద త్రీ త్రీ టైమ్స్తో అభిషేకం చేస్తారు. ఇక్కడ మా మరిది అయితే చేస్తున్నారు. ఇలాంటి ఫెసిలిటీస్ కూడా దొరకని ఏరియాస్ ఉంటాయి కదా, వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ డాబా మీద ఒక బకెట్ ఒక టబ్బు పెట్టుకొని ఆ టబ్లో వాటర్ ఫిల్ చేసి వాళ్ళు అందులోనే చేస్తారనమాట. అలా కూడా చేసుకోవచ్చు అంట. ఇదిగోండి తినే మా మరిది వాళ్ళ పాప అనమాట. ఇలా ఎత్తుకున్నానో లేదో అలా తడిపేసింది నా చీర అంతా. ఇంకా వాళ్ళ ఫాదరు అక్కడ పూజ దగ్గర అన్ని చూసుకుంటున్నారని ఆ నేనే ఎత్తుకున్నాను. పూజ అయిపోయాక ఇంకా పాపను తీసుకొని నేనైతే ఇంటికి బయలుదేరిపోయా. వచ్చినప్పుడైతే ఇంకా సంతు దింపారు కదా, వెళ్ళేటప్పుడు దింపడానికి ఎవరు లేరు. ఇంకెలానో పూజ అయిపోయింది కదా అని చెప్పి మా మరిదికి చెప్పేసి నేను పిల్లని తీసుకొని అయితే బై వాక్ బయలుదేరిపోయాను. ఇంటికి రీచ్ అయ్యేసరికి అయితే సెవెన్ టెన్ అయిపోయింది. ఇంట్లో పనంతా అయితే అయిపోయింది కదా మార్నింగే. ఇంకా క్లోత్స్ ఒకటే వాష్ చేయాలి. ఇంకా డ్రెస్ చేంజ్ చేసేసుకొని ఆ క్లోత్స్ వాష్ చేసి అట్లీస్ట్ ఒక వన్ టూ అవర్స్ అయినా పడుకోవాలి. చాలా కళ్ళు మంటలు పుడుతున్నాయి. I hope మీకు ఈ వ్లాగ్ నచ్చే ఉంటుంది అనుకుంటున్నా. ఒక లైక్ అయితే వేసేసుకొని సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.